వేల కోట్లు విలువైన ప్రభుత్వ భూములకు కస్టోడియన్ గా ఉండాల్సిన టీడీపీ కూటమి ప్రభుత్వం అందుకు భిన్నంగా తన అనుయాయులకు వాటిని కారు చౌకగా కట్టబెడుతోందని వైఎస్ఆర్సీపీ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆరోపించారు. గడిచిన పదిహేను నెలలుగా చంద్రబాబు, ఆయన కుమారుడు రాష్ట్రంలో ప్రభుత్వ భూములను తమ మనుషులకు, తమకు నచ్చిన సంస్థలకు పప్పు బెల్లాల్లా పంచిపెడుతున్నారని మండిపడ్డారు. నగరంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఈ నెల ఇరవై నాలుగున జరిగిన కేబినెట్ భేటీలో విశాఖలో మూడు వేల కోట్ల భూములను కారు చౌకగా తమకు కావాల్సిన రియల్ ఎస్టేట్ సంస్థలకు కట్టబెట్టారన్నారు. పూణే, బెంగళూరు, హైదరాబాద్ ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే సత్య కంపెనీకి కేటాయించారని, అలాగే హైదరాబాద్ నానక్రామ్గూడలో తెలంగాణ ప్రభుత్వం వేలం వేస్తే వందల కోట్లతో భూములను దక్కించుకునే రియల్ ఎస్టేట్ సంస్థలకు ఏ ప్రతిపాదికన కూటమి ప్రభుత్వం భూములు కేటాయించిందో తెలపాలని ఆయన డిమాండ్ చేశారు.
నేటి కూడా అదే తాపత్రయంతో ముందుకెళ్తా ఉన్నారు. ఈ మధ్యకాలంలో మొన్న ఇరవై నాలుగో తారీఖున జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో మరొకసారి విశాఖపట్నంలో ఉన్నటువంటి కొన్ని విలువైనటువంటి భూముల్ని, దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూముల్ని కారు చౌకగా వారికి కావాల్సినటువంటి కొన్ని రియల్ ఎస్టేట్ సంస్థలకి కట్టబెట్టినటువంటి వైనాన్ని మనం చూసాం. సహజంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి IT hills ఏవైతే ఉన్నాయో ఆ రోజు పెద్దలు రాజశేఖర రెడ్డి గారి ఆలోచనతో హైదరాబాద్తో ధీటుగా విశాఖపట్నాన్ని IT కేంద్రంగా అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచన ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసి విశాఖపట్నం నడిబొడ్డున విలువైనటువంటి భూములన్నింటినీ కూడా వాటికి కేటాయించాలి, ప్రముఖ సంస్థలన్నింటినీ కూడా తీసుకుని వచ్చి విశాఖపట్నాన్ని హైదరాబాద్తో పాటు ధీటుగా IT కేంద్రంగా అభివృద్ధి చేయాలన్నటువంటి తాపత్రయం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేసి, తర్వాత అనేక సందర్భాల్లో మేము మొన్న రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో బీచ్ IT డెస్టినేషన్గా విశాఖపట్నాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి తాపత్రయపడి ప్రముఖ సంస్థలైనటువంటి ఇన్ఫోసిస్ లాంటి సంస్థల్ని, అలాగే ర్యాన్స్టాడ్ లాంటి పెద్ద కన్సల్టెంట్ సంస్థల్ని, డబ్ల్యూఎన్ఎస్ లాంటి సంస్థల్ని విశాఖపట్నం తీసుకుని వచ్చి కోవిడ్ లాంటి క్లిష్ట పరిస్థితులను కూడా ఎదుర్కొని ఆ రోజు ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని అధిగమించి అప్పటికే వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్ అనేటువంటిది పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా నడుస్తున్నటువంటి